కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం ఐపీఎస్ ఆదేశాల మేరకు కొత్తపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని కొత్తపల్లి ఈరోజు కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. ఈ ఆపరేషన్లో పలు అంశాలపై తనిఖీలు కొనసాగినాయన్నారు. పాత నేరస్తులు అద్దెకు ఇల్లు తీసుకుని నివసిస్తున్నారా అని ఆరా తీశారు. సరైన ధృవపత్రాలు లేని 45 వాహనాలు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వీటిలో 43 బైక్లు, 2 ఆటోలు ఉన్నాయి. ఈ సందర్భంగా పోలీస్ అధికారులు స్థానిక ప్రజలకు పలు అంశాలపై అవగాహన కల్పించారు. సైబర్ నేరాలు జరుగుతున్న తీరును వివరించి, సైబర్ నేరానికి గురైనట్లయితే వెంటనే స్పందించి నేరం జరిగిన గంట లోపల 1930 నంబర్కు ఫోన్ చేయడం ద్వారా తస్కరించబడిన సొమ్మును ఫ్రీజ్ చేసి తిరిగి పొందవచ్చన్నారు. మాదక ద్రవ్యాలను దుర్వినియోగం చేయడం, వాటిని అక్రమంగా రవాణా చేయడం, అమ్మకం, వినియోగించడం చట్ట ప్రకారం నేరమని పోలీసులు స్పష్టం చేశారు. అంతేకాకుండా వాటి వల్ల కలిగే దుష్పరిణామాలపై స్థానికులకు అవగాహన కల్పించారు.
అది చదువుకున్న వాళ్ళు అసలు మొన్న అయితే ఒక అడ్వకేట్ దాదాపు 4 lakhs కూడా కొట్టుకున్నాడు. అది అట్లా ఇటువంటి సందర్భంలో వాళ్ళకు బలైన వాళ్ళు లేకుంటే వాళ్ళ ప్లాన్లో పడిన వాళ్ళు ఎలాంటి మన గవర్నమెంట్ లేకుంటే మన తరఫు నుండి ఎలాంటి ఇది చర్యలు ఉన్నాయి, దాన్ని ఇమీడియట్ కనుక మనము దానికి ఒక హెల్ప్ లైన్ ఇట్లా ఉండేది, దానికి అటెండ్ అయి ఉంటే మనకి కొంత లాస్ అయిన అమౌంట్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దాని మీద సైబర్ సెల్ నుండి మా అనిల్ అని.
ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటిని వాడడం వల్ల కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని, డ్రగ్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you, thank you, thank you one and all.